Hi అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా సండే బ్లాగ్ అయితే చూసేస్తారు. సండే నా morning to evening routine, yummy yummy and delicious non veg recipes అయితే చూపించానండి. ఈరోజు నాన్ వెజ్ థాలీ చూస్తే మీకైతే నోరూరిపోతుంది. ఇప్పుడైతే మనం బ్లాగ్లోకి ఎంటర్ అయిపోదాం. ఈరోజు మార్నింగ్ మార్నింగే మాకు పెద్ద వర్షం అయితే పడింది. ఈ పీజియన్ నెట్లోంచి ఆ వర్షం క్యాప్చర్ చేయడానికి నేను చాలా కష్టాలు అయితే పడ్డాను, కానీ ఫైనల్గా ఫెయిల్ అయ్యాను. ఇక ఇక్కడ రెయిన్ లిల్లీ అయితే పూసేసింది, బాగుంది కదా. ఇక ఫ్రెష్ సండే మార్నింగ్ని ఫ్రెష్గా కాఫీతో స్టార్ట్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. చూసారా, పాలు కాగిపోయాయి. కాఫీ అయితే కలిపేస్తున్నాను మా ఇద్దరి కోసం. ఒక మంచి కాఫీ, ఒక Sunday morning couple time, happy Sunday. So ఇందాక ఫ్లవర్స్ చూడడానికి వచ్చినప్పుడు ఈ బాల్కనీ అంతా పిచ్చి పిచ్చిగా అయితే ఉందండి. ఇక్కడ నేను మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. నైట్ అయితే పెద్ద గాలి వచ్చి ఆకులు మట్టి అంతా వచ్చేసింది. సో ఇక్కడంతా నేను ఎలాగో మొక్కలకు వాటర్ చేయాలి అన్నట్టు నీట్గా అయితే కడిగేసాను. చూసారా ఎంత క్లీన్గా ఉందో. ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. నీట్గా వాష్ చేసేసి పెట్టేశాను. ఈ పని ఎక్స్ట్రా అవడం వల్ల బ్రేక్ఫాస్ట్ అయితే లేట్ అయిపోయింది. ఇంకొచ్చి నేను ఫ్రెష్ అయిపోయి త్వర త్వరగా మా కోసం అయితే బ్రెడ్ ఆమ్లెట్ చేసేస్తున్నాను. బ్రెడ్ ఆమ్లెట్ రెసిపీ మీ అందరికీ తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదు. యూజువల్గా సండే మా ఇంట్లో ఇదే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, హ్యాపీగా తినేస్తాం. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు అలా చేస్తే నాకు రీచ్ పెరుగుతుంది. సో ఇక్కడైతే ఆమ్లెట్ కూడా వేసేసి బ్రెడ్ పెట్టేసి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ చేస్తాను. ఈరోజు మంచి నాన్ వెజ్ థాలీ అన్నాను కదా, ఈరోజు నేనైతే మటన్ గ్రేవీ, సింపుల్గా chicken fry and bagara rice అయితే చేశాను. చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ లీషియస్ నుంచి చికెన్ మటన్ అయితే తెప్పించాను. నేను జనరల్గా లీషియస్, బిగ్ బాస్కెట్ లేకపోతే ఫ్రెష్ టు హోమ్ నుంచి అయితే తెప్పిస్తాను, బాగుంటుందండి ఫ్రెష్గా. బీబీలోనే ఇంకా ఒక్కొక్కసారి ఫ్రోజన్ వస్తుంది. ఫ్రెష్ టు హోమ్ లీషియస్ అయితే ఎప్పుడు ఫ్రెష్గా మంచిది దొరుకుతుంది. వీటిని అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ మటన్ కర్రీ రెసిపీ చూసేద్దాం రండి. నేను చెప్పాను కదా సింపుల్గా చేసేస్తున్నానని. నాకు ఆల్రెడీ ఆ క్లీనింగ్స్ పెట్టుకోవడం వల్ల బాగా లేట్ అయిపోయింది, అందుకే ఇంకా సింపుల్గా చేసేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేశాను. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు యాడ్ చేసి ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు, ఉప్పు అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులో ఫ్రెష్గా వాష్ చేసుకున్న మటన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది నేను సింపుల్గా నా స్టైల్లో మాత్రమే అండి. మటన్ కర్రీ ఇలానే చేయాలని నేను చెప్పట్లేదు, నా దగ్గర టైం లేదు కాబట్టి నేను ఇంకొక టైప్లో ముద్ద మసాలా చేసి కూడా చేస్తాను. ఆ రెసిపీ ఇంకెప్పుడైనా షేర్ చేస్తాను. ఇక్కడ చూసారా, మటన్ యాడ్ చేసేసాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ లిడ్ క్లోజ్ చేస్తే ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. ఆ నీచు వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత అందులో నేను ధనియా పౌడర్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ మళ్ళీ ఫ్రై అవ్వనిచ్చి సరిపడా వాటర్ పోసేసి కుక్కర్ లిడ్ అయితే పెట్టేస్తాను. కోకోనట్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి ఇక్కడ నేను. ఇన్స్టెంట్ కోకోనట్ పౌడరు, మసాలా లేదు కాబట్టి గ్రేవీ కోసం యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని తగినన్ని వాటర్ వేసి కుక్కర్ లిడ్ అయితే పెట్టేశాను. ఇక్కడ మటన్ కొంచెం ముదురుగానే ఉంటుందండి, సో నేను 4-5 విజిల్స్ అయితే ఇచ్చేస్తాను. ఇక్కడ కుక్కర్ అయితే పెట్టేసి 5 విజిల్స్ ఇస్తే సరిపోతుంది. ఇంకా దానిపైన అది చేసుకుంటుంది. మనమైతే చికెన్ ఫ్రైకి రెడీ చేసేసుకుందాం రండి. ముందుగా వాష్ చేసుకున్న చికెన్ తీసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, తగినంత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 10 నిమిషాలు అయితే రెస్ట్కి ఇలా పెట్టేయండి. ఈ చికెన్ ఫ్రై చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు డైరెక్ట్గా ఫ్రై చేసుకున్న దానికన్నా ఈజీగా ఫ్రై అయిపోతుంది అండ్ టేస్ట్లో ఏం డిఫరెన్స్ ఉండదు. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ అయితే వేసుకొని, ఎక్కువ వేసేసుకోవద్దు, కొంచెం వాటర్ వేసుకొని బాయిల్ చేయడానికి అయితే పెట్టండి. ఇది ఇలా బాయిల్ వచ్చేసిన తర్వాత వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాం వచ్చేయండి. ఈ ఫ్రై చాలా ఈజీగా సింపుల్గా మీ దగ్గర తక్కువ టైం ఉన్నా కూడా అయిపోతుందండి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ తీసుకొని అందులో గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత క్యాష్యూస్ యాడ్ చేసుకున్నాను. క్యాష్యూస్ మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం నేను యాడ్ చేశాను, ఇది కంప్లీట్గా ఆప్షనల్. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక ఇందులో ఏం స్పైసెస్ యాడ్ చేయక్కర్లేదండి. సింపుల్గా మనం బాయిల్ చేసుకున్న చికెన్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. ఇక్కడ చూసారా నా యూట్యూబ్ కష్టాలు, షూట్ చేస్తున్నాను అక్కడ రెసిపీని. సో ఇలా మిక్స్ చేసేసుకోవడమే. బాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఈ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడైతే ఫైనల్గా కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ. ఇక మటన్ సంగతి ఏంటో చూసేద్దాం వచ్చేయండి. 5 విజిల్స్ ఇచ్చాను నేను. 5 విజిల్స్ తర్వాత బాయిల్ అయిందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి కుక్ అయిపోయింది. ఈ టైంలో నేను ఇందులో ఎవరెస్ట్ మీట్ మసాలా యాడ్ చేస్తున్నాను. మీరు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, నాకు ఈ ఫ్లేవర్ ఇష్టం కాబట్టి ఇది యాడ్ చేశాను. తర్వాత మటన్లో కొంచెం కసూరి మేతి యాడ్ చేశాను. మీరు ఎవరైనా యాడ్ చేయకపోయినట్లయితే ఒక్కసారి యాడ్ చేసి చూడండి, ఆ ఫ్లేవర్ వేరే లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంక కొత్తిమీరతో గార్నిష్ చేసేసి 1 మినిట్ లిడ్ క్లోజ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎమ్మీ ఎమ్మీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మా తాళి అయితే చూసేద్దాం వచ్చేయండి. Mutton curry, chicken fry, bagara rice. Bagara rice recipe అయితే షేర్ చేయలేదండి, నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇంకా లంచ్ చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుందాం తల్లి అంటే, వద్దు మమ్మీ నేను మార్నింగ్ నుంచి చదివి అలసిపోయాను, ఇప్పుడు గేమ్ ఆడాల్సిందే అంది. సరే అని ఇక్కడ మేము ట్రెజర్ ఐలాండ్ గేమ్ అయితే ఆడుతున్నానండి. ఈ గేమ్ చాలా సింపుల్. చెరొక ఐలాండ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏ ఐలాండ్ అనేది ఒకరికొకరు చెప్పకూడదు. డైస్ వేసినప్పుడల్లా మనం క్లూస్ ఇస్తూ ఉండాలి. బేస్డ్ ఆన్ that clues ఎవరైతే త్వరగా ఇంకొక ఐలాండ్ గెస్ చేస్తారో వాళ్ళే విన్నర్. లక్కీగా ఈరోజు నేను విన్ అవ్వలేదు కాబట్టి సెకండ్ టైం ఆడకుండా బ్రతికిపోయాను. మా పాప ఫస్ట్ అటెంప్ట్లోనే విన్ అయిపోయింది.
ఇలా మా ఆఫ్టర్నూన్ అయితే గడిచింది. దీని తర్వాత నేను స్నాక్స్ అయితే చేశానండి. రేపటి నుంచి మా పాపకి ఎగ్జామ్స్ కదా, 2 అవర్స్ మాత్రమే స్కూల్కి వెళ్తుంది, తర్వాత ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి ఏదో ఒక స్నాక్స్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. మండే చేసుకోవచ్చు కానీ మండే నాకు వేరే వర్క్ ఉంది, దానివల్ల నేను ఈరోజే చేసేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ గీ తీసుకొని అందులో అటుకులు అయితే ఫ్రై చేసుకోండి. ఇంతకీ స్నాక్ ఏంటో చెప్పలేదు కదా, అటుకుల మిక్చర్ అండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ తీసుకొని అందులో పోపు దినుసులు, పల్లీలు, పుట్నాల పప్పు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపును కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెడ్ చిల్లీస్ నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ యాడ్ చేస్తే మాడిపోతాయండి, అందుకని తర్వాత యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసి తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులను యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోండి. ఈ మసాలా అంతా దానిలో కలిపిన తర్వాత కొంచెం ఉప్పు, సరిపడా కారం యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకుంటే ఇన్స్టెంట్గా అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో చేసుకున్నాం కాబట్టి హైజీన్ కూడా. ఇది నాకు 2 డేస్ వస్తుందండి. దీంతోపాటు పల్లీ పట్టి కూడా చేశాను. ఆ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇక్కడ డిన్నర్ కోసం స్పెషల్గా ఏం చేయలేదు, ఆఫ్టర్నూన్ మే కానిచ్చేసాం. కిచెన్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇదే అండి ఈరోజు నా వ్లాగ్. రేపు మీకు, నాకు, మనందరి ఇండియన్ హౌస్ వైఫ్కి నచ్చే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.